Welcome to MANA T V. బీజేపీ ప్రభుత్వం చేపట్టిన వక్ఫ్ బోర్డు చట్టం సవరణ తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ముస్లిం మత పెద్దల ఆధ్వర్యంలో ముస్లింలు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టారు. ముందుగా జామియా మసీద్ దగ్గర నుండి బయలుదేరి గాంధీ సర్కిల్ మీదుగా సోమప్ప సర్కిల్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టి బీజేపీ ప్రభుత్వంకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుతో ముస్లింలకు తీవ్ర నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ యాక్ట్లో నలభై నాలుగు సవరణలు కేంద్రం ప్రతిపాదించిందని, సవరణలు దుర్మార్గమైనవని వారు తెలిపారు. ఇప్పటికైనా కేంద్రం తీసుకున్న నిర్ణయం రద్దు చేయాలని, లేని పక్షంలో బీజేపీకి గుణపాఠం చెబుతామని ముస్లింలు హెచ్చరించారు.
दस पंद्रह मिनट का प्रोग्राम होगा, कोई भी साथी रह जाए।
हुकूमत से ये है, मरकजी हुकूमत से ये है कि वो वो बिल जो वक्फ बोर्ड का दो हज़ार चौबीस अमेंडमेंट बिल वक्फ बोर्ड का जो लाया गया है, तरमीमी बिल, हम उसके खिलाफ हैं। उसके कवानीन को हम नहीं मानते, उसके तमाम अमेंडमेंट्स को हम नहीं मानते। पहले जैसा वक्फ बोर्ड के कवानीन थे, वक्फ बोर्ड के कवानीन जैसे पहले थे, उसको उसी तरीके से बहाल रखा जाए, उसमें एक लफ्ज भी न तब्दील किया जाए, बल्कि ये वक्फ बोर्ड मुसलमान अपनी सरपरस्ती में चला रहे हैं। इसकी कमेटी में, वक्फ बोर्ड के काउंसिल मेंबरान में सब के सब मुसलमान रहेंगे, सब के सब मुसलमान रहेंगे। वक्फ बोर्ड में तमाम के तमाम मैनेजमेंट करने वाले मुसलमान रहेंगे, इसमें कोई भी गैर मुस्लिम को जगह नहीं होगी। हम ये डिमांड करना चाहते हैं, जैसे पहले वक्फ बोर्ड चलता था वैसा ही रखे जाए, और जिस तरीके से जो भी ताउन, जो भी जायदादें ये वक्फ बोर्ड की हैं, हुकूमत पर फर्ज है, हुकूमत पर वाजिब है हमारे औकाफ के सारी जमीनों की हिफाजत करके मुसलमानों के हाथ में रखा जाए, ताकि मुसलमान उससे फायदा उठाएं, गरीबों को फायदा हो। अस्सलाम वालेकुम।
వక్ఫ్ బోర్డు ఇచ్చిన భూములు ఎవరబ్బ సొమ్ము కాదు. ఆనాడు పెద్దలు భవిష్యత్ తరాల బిడ్డలకు దాతృత్వం ఇచ్చినటువంటి భూములు. ఈరోజు బిల్లులో సవరణ చేసి అన్య మతస్థులు అంటే నమాజ్ చేయని వాళ్ళు, ముస్లిం పద్ధతులు తెలియని వెధవలకు ఆ భూములు అంటగట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు.
ఐదు పూట్ల నమాజ్ చేస్తున్న ముస్లింస్ కాదని ఇతర మతస్థులకు ఆ భూములు అప్పగించే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మీకు దమ్ముందా? ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. లక్షలాది ఎకరాల వక్ఫ్ భూములు ఆక్రమితమైనాయి, లక్షలాది క్రైస్తవ భూములు ఆక్రమితమైనాయి, లక్షలాది దేవదాయ భూములు ఆక్రమితమైనాయి. దమ్ముంటే వాటిని తీసుకొచ్చి ప్రజల సంక్షేమానికి ఉపయోగించండి. అంతేగాని ఈరోజు హిందువులు మహమ్మదీల మధ్యన చిచ్చు పెట్టేందుకు ఈ వక్ఫ్ బోర్డు ఆస్తుల సవరణ బిల్లు తెచ్చి మేమేదో హిందువులకు న్యాయం చేస్తున్నాం, మేము హిందువుల్ని ఒక మేము కాపాడుతున్నామని ఒక రాంగ్ రూట్ లో హిందువులు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. ఏనాటికైనా మహమ్మదీయులు, హిందువులు, క్రైస్తవులు అందరూ ఐక్యత కలవాలి. అది గుర్తుంచుకున్నాం మనం.